ఆపరేషన్ లేకుండా మోకాలు మరియు నడునొప్పులకు అత్యాధునిక చికిత్స, చిన్న ఇంజెక్షన్ తో పరిష్కారం. Elite Pain and Pain Management.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. ఆడపిల్ల పుడుతుంది అని తెలియగానే, లేదు గర్భస్థ శిశువుగా ఉన్నప్పటి నుంచే తన బ్రతుకు పోరాటం స్టార్ట్ అవుతుంది, తను చచ్చే వరకు. ఆడవాళ్ళు ఎందుకు తన బ్రతుకు పోరాటం తానే చేయాల్సి వస్తుంది, సొసైటీలో ఏం జరుగుతుంది డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు సైకాలజిస్ట్ వంగపురపు రవికుమార్ గారు. తను హెచ్ఆర్ మేనేజ్మెంట్ కూడా, తను డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఆడపిల్ల గర్భస్థ శిశువుగా ఉన్నప్పటి నుంచి కూడాను తన బ్రతుకు పోరాటం చేయాల్సి వస్తుంది. అసలు అంటే రాను రాను చూస్తూ ఉంటే మనకి బయటకు అమ్మాయి మనకి గాంధీ గారు చెప్పారు, అర్ధరాత్రి స్త్రీ నడి రోడ్డు మీద వెళ్ళగడిగినప్పుడే మనకి స్వాతంత్రం వచ్చినట్టు అని. ఇప్పటికీ ఆ స్వతంత్రత ఇంకా రాలేదు. ఎక్కడో వెళ్ళినా కూడా ఏదో అఘాయిత్యం పాలవుతుంది, తెగించి వెళ్ళినా అఘాయిత్యం పాలవుతుంది. సో ఎక్కడ మార్పు రావాలి, ఎక్కడి నుంచి ఇది అరికట్టగలగాలి?
ఇది వండర్ఫుల్ సబ్జెక్ట్ అమ్మా. ఇది గత 5 రోజుల కిందట మనకు ఒక జడ్జిమెంట్ వచ్చింది, దిశ. ఎన్కౌంటర్ చేసినటువంటి పోలీసులు హైకోర్టులో దీంట్లో వాళ్ళు చేసింది న్యాయబద్ధము అని చెప్పి తేలటానికి మనకి 12 సంవత్సరాలు పట్టింది. అంటే ఇక్కడ మీకు మొట్టమొదటిగా తెలుసుకోవాల్సింది, 12 సంవత్సరాలు నడిచినటువంటి న్యాయ చట్టాన్ని ఇవ్వటానికి మనం ఎక్కడ లోపం ఉందో మొట్టమొదటి చెప్పాను దిశ కేసులో. అలాగే రెండోది, స్త్రీకి ప్రతి క్షణానికి రక్షణ ఎందుకు అవసరము అన్నప్పుడు, మనకి ఒక పువ్వు పూస్తే ఎన్ని రోజులు ఉంటుంది నాన్న?
అది డిపెండ్స్, ఆ పువ్వు దీన్ని బట్టి, ఆ పువ్వు చెట్టుని బట్టి.
రైట్, చెట్టు దాని యొక్క రూటు దాని యొక్క దీన్ని బట్టి ఉంటుంది. అలాగే స్త్రీ యొక్క తత్వం దీంట్లో కూడా రకరకాల ఇవి అంశాలను ఆధారపడి ఉంటాయి. మనకి ఏంటి అయిపోయిందంటే మెదడులో కొన్ని పునాదుల్లాగా పడిపోయినాయి. అది ఏంటంటే పురుషుడైతే స్వేచ్ఛ, స్త్రీకైతే స్వేచ్ఛ లేదు అంటారు. కానీ నా ఉద్దేశంలో స్త్రీకున్నంత స్వేచ్ఛ పురుషుడికి కూడా లేదు. ఎందుకంటే స్త్రీ అవసరమైనప్పుడు కంటినీరు పెట్టగలదు, అవసరమైనప్పుడు నవ్వగలదు, అవసరమైనప్పుడు తిరిగి పోరాటం కూడా చేయగలదు. రుద్రమదేవిని, ఝాన్సీ లక్ష్మీబాయిని వీళ్ళందరినీ కూడా మనం చూసాం. ఇప్పుడు ప్రస్తుతం మనం రాజకీయ ఎలక్షన్స్ కూడా జరుగుతున్నాయి కాబట్టి ఎటువంటి ఇవి జరుగుతున్నాయి కూడా మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ మీరు మొట్టమొదటిగా ఆలోచించవలసింది, స్త్రీని ఏ విషయంలోకి వచ్చినా కానీ మనం స్త్రీ కూడా 2 రకాలైనటువంటి తప్పులు చేస్తూ ఉంటారమ్మా. మొట్టమొదటగా స్త్రీ తను ఎప్పుడు నా జీవితంలో కష్టాలే ఉన్నాయి అని అనుకుంటూ ఉంటుంది. కానీ ఆ డెలివరీ పెయిన్స్ అయిన తర్వాత తన శిశువుని చూడంగానే అన్నీ మర్చిపోయి తన శరీరంలో జరుగుతున్నటువంటి మార్పును కూడా గుర్తించలేని పరిస్థితిలో ఉండి తన రొమ్ము దగ్గరికి తీసుకెళ్ళంగానే పిల్లకి పాలు ఇవ్వటం, పిల్లవాడికి పాలు ఇవ్వటం అనేది అది ఎలా జరుగుతుందో కూడా తెలియనటువంటి పరిస్థితిలోకి తల్లి అంత ఆనందాన్ని పొందుతుంది.
మైమర్చిపోతుంది.
మైంబర్ అంటే స్త్రీని పొగడాలి ఎప్పుడు కూడా పొగడటము అనే దానికన్నా కూడా తనని గుర్తించుకోవటం మర్చిపోయింది. మీరు అబ్జర్వ్ చేయండి, స్త్రీకి ఎప్పుడైనా సరే తన పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ మర్చిపోతే భూకంపాలు వచ్చినట్టుగా ఇంట్లో జరిగిపోతుంది. కానీ అదే స్త్రీ ఇంట్లో ఒక రోజు నాడు ఉప్పు వేయకుండా వంట వేయకపోతే నన్ను ఎవరు గుర్తించలేదని చెప్పి బాధ ఇది కూడా ఉంటుంది. ఉప్పు వేయలేదు, నన్ను ఇన్ని మాటలు అన్నారు అని అనుకుంటారు. అంటే ఇక్కడ నేను ఈ రెండింటిని ఎందుకు కంపేర్ చేసి చెప్తున్నా అంటే తన యొక్క ధైర్యాన్ని, తన యొక్క లక్ష్యాన్ని ఇతరులకు ఇవ్వకుండా తన దగ్గరే పెట్టుకుంటే స్త్రీ ఎప్పుడు కూడా ధైర్యం. గాంధీజీ ఎప్పుడో చెప్పాడు, మరి రాత్రి 12ంటికి వెళ్ళు ఇది. కానీ అప్పుడున్న పరిస్థితులు ఇప్పుడున్న పరిస్థితులు చాలా మార్పు ఉంది. మనం అర్ధరాత్రి 12 గంటలకు హైటెక్ సిటీ వైపు వెళ్ళి చూస్తే అసలు స్త్రీయేనా అనేది కనపడుతుంది. కానీ మనం ఎంతసేపటికి ఇటువంటి అంశాలే తీసుకుంటున్నామే కానీ స్త్రీ యొక్క ఔన్నత్యాన్ని, స్త్రీ యొక్క ఎదుగుదలని ఎక్కడో మనం గుర్తించలేని పరిస్థితిలోకి వెళ్తున్నాం. కారణం ఏంటంటే ఉమెన్స్ డే అసలు అవసరమా అమ్మా? అవసరమే లేదు. ఎందుకంటే ప్రతిరోజు వాళ్ళ రోజే కదా. ప్రతిరోజు వాళ్ళు లేకపోతే సూర్యుడు రాకపోయినా పర్వాలేదు, కానీ ఇంటిలో అమ్మ, భార్య, కూతురు లేకపోతే ఆ ఇంట్లో కళే ఉండదు. అంటే ఇవి మనం గుర్తించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత కూతురు పుట్టినప్పుడు లక్ష్మీదేవి అని చెప్పి మన హిందూ ధర్మాలలో చెప్తారు. ఒక అమ్మాయి పుట్టిన చాలా హ్యాపీగా చెప్తారు. కానీ అదే స్త్రీ ఏదన్నా కొంచెం చిన్న పొరపాటు చేస్తే నీ యొక్క పొగరు వల్ల ఇవి జరిగింది అని చెప్తాం. కానీ ఇక్కడ పొగరు కన్నా కూడా నేర్పించవలసినటువంటి అంశాలు మూడున్నాయి. స్త్రీ ఎక్కడ తక్కువ మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడకూడదు అనేది ఫస్ట్ నేర్పియాలి. మాట్లాడినప్పుడు అది రామబాణంలాగా తిరిగి రానటువంటి విషయంలాగా చేసుకోవాలి. తర్వాత తనకున్నంత మెమరీ ఈ ప్రపంచంలో ఇంకెవరికి ఎక్కువ ఉండదు. ఈ మూడిటిని తను తాకట్టు పెట్టినట్టుగా ఇతరులు చేయటం. దాని తర్వాత ఒక వివాహ వ్యవస్థ ముందర ఒక ఇంట్లో పెరిగి వివాహం అయిన తర్వాత ఇంకో ఇంట్లోకి వచ్చి ఆ ఇంట్లో వాళ్ళనందరినీ ఇచ్చేసుకొని తర్వాత మూడో వ్యవస్థలో తన కుటుంబాన్ని చేసుకోగలిగే శక్తి సామర్థ్యం పురుషుడి కంటే స్త్రీకి ఎక్కువగా ఉంది.
అవును,
రెండోది, స్త్రీ భర్త చనిపోయినా కానీ తన పనులు చేసుకుని ఎక్కువ కాలం బతికినటువంటి స్త్రీలు ఉన్నారే కానీ భార్య చనిపోయిన సంవత్సరానికి 2 సంవత్సరాలు పురుషుడు చచ్చిపోతాడు. ఇప్పుడు ఇక్కడ శక్తివంతులు ఎవరమ్మా? స్త్రీయా పురుషుడా?
స్త్రీలే.
మరి ఇవి అన్నీ గుర్తించుకోలేకుండా ఉండే పరిస్థితి ఎవరు ఏర్పరచుకున్నారు? మనం.
మనమే.
దీని నుంచి స్త్రీ దీనికి ఏమవుతుందంటే చిన్నప్పుడు గర్భంలో దగ్గర నుంచి పెంచటం ఎలా అంటే మనకున్నటువంటి వ్యవస్థలో రెండు రకాలైనటువంటిది. ఎంతసేపటికి వివాహమైనటువంటి వ్యవస్థలో స్త్రీ భారంగానే భావిస్తున్నాం, కానీ తండ్రికి తల్లికి కుటుంబానికి ఎప్పుడు కూడా స్త్రీ డిఫెన్స్ మినిస్టర్ లాగా పనిచేయగలిగే స్థాయి కూతురికే ఉంటుంటారు. ఇటు అమ్మని అర్థం చేసుకోవటం, చెప్పటం, ఇంట్లో ఏదన్నా ఉన్నా డైరెక్ట్గా అడగటానికి, చేయటానికి. అదే ఎప్పుడైతే ఈ స్త్రీ దీని స్థాయి దీన్ని పరిమితి కన్నా కూడా రెండో విషయాలలో మనం ఆలోచించాలి. మనకున్నటువంటి పండుగలు కానీ ప్రతి దీంట్లో కూడా ఒక్కొక్క రకమైనటువంటి గుర్తింపులు ఉన్నాయి. దాన్ని ఏం చేసామంటే మనం టోటల్గా వెస్టర్నైజ్ కావట్లేదు, టోటల్గా ఇండియనైజ్ కాకపోవటం వల్ల మధ్యలో ఉన్నటువంటి మిడిమిడి జ్ఞానం వల్ల స్త్రీ ఎప్పుడు దెబ్బతింటుంది. ఎప్పుడైతే నువ్వు టోటల్గా నువ్వు మన కల్చర్లో ఉండి మన ఇవి చేసావంటే కూడా నువ్వు సక్సెస్ పొందగలుగుతున్నావు. ఎగ్జాంపుల్ ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు, ఆమె ఏం చదువుకున్నారు? కానీ ఆమె గొంతుతో ఈరోజు కూడా ఆమె లేకపోయినా కానీ గుడి తలుపులు తెరుచుకుంటున్నాయి.
అవును.
ఆమె కోటి రూపాయల దాకా సహాయం చేసింది సొసైటీకి. ఇది ఎవరు మనం గుర్తించలేదు, చేయలేదు. ఎందుకంటే నేను మన ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు మొన్న మొన్నటి దాకా చూసాం కాబట్టి నేను చెప్తున్నాను. అలాగే తను పుట్టిన దేశంలో నెగ్గలేక, తను పుట్టిన దేశంలో చేయలేక కలకత్తాకు వచ్చి ఒక పేరు ప్రక్షాళన చేసి తెచ్చుకొని, మదర్ అనే పేరు తెచ్చుకొని మన భారతదేశంలోనే స్త్రీ అంటే మన భారతదేశంలో స్త్రీకి ఉన్నటువంటి రక్షణ పెరుగుదల మనం ఎవరం గుర్తించలేకపోతున్నాం.
మదర్ తెరెసా
కానీ మొదట నేను దిశ యొక్క కేసు 12 ఏళ్ళు పట్టింది కదా, అన్నేళ్ళు పట్టడానికి కారణం ఏంటమ్మా? ఈ 12 ఏళ్లలో ఆ పోలీస్ వ్యవస్థలో కుటుంబాలు ఎంత ఆర్థికంగా దెబ్బతిన్నాయి, మానసికంగా రేపు రిజం చేయాలన్నా కూడా ఎంత క్షోభ అనిపిస్తుంది. ఇదే వ్యక్తులు దుబాయ్కి వెళ్తే ఒక పని చేయలేరు, అమెరికాకి వెళ్ళి తాగి బండిలు నడపలేరు. ఇవన్నీ చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి చట్టాలు ఎలా పనిచేస్తున్నాయి, మన దగ్గర ఉన్న చట్టాలు చుట్టాలుగా ఎలా మారుతున్నాయి అనేది తెలుసుకోవాలి. ఎప్పుడైతే చట్టం చుట్టంగా మారకుండా ఉంటుందో స్త్రీకి రక్షణ పెరుగుతుంది. స్త్రీ స్త్రీగా ఎప్పుడైతే చేయగలుగుతుందో, గౌరవించుకోగలుగుతుందో అప్పుడు ఇంకోళ్ళు తనకు గౌరవం ఇవ్వవలసిన అవసరం లేదు,
తనకి ఇచ్చుకోవాల్సిన రెస్పెక్ట్ తనకి తానే ఇచ్చుకోలేకపోతుంది.
పోతుంది. రెండోది, ఎంతసేపటికి నేను ఈ పని చేస్తేనే, మీకు ఒక విషయాన్ని మన అందరం గ్రహించవలసింది, ఏ పురుషుడైనా కానిట తన తల్లిని, తన భార్యని, తన సిస్టర్స్ని, వీళ్ళని వాళ్ళ యొక్క పెంపకంలో పెరిగితే ఎక్కడ ఏ విధంగా మెలగలుగుతారో తెలుస్తుంట. కానీ మనం ఏం చేస్తున్నామంటే స్త్రీకి ఒక రకమైనటువంటి ఇంట్లోనే ఒక రకమైన చట్టం. ఎందుకంటే ఎంతమంది కూతురు, ఆడపిల్ల, ఈ రెండిట్లో ఎక్కువ ఎక్కువ వాడే పదం ఏదమ్మా? ఆడపిల్ల.
కూతురు అనేవాళ్ళు చాలా తక్కువ అయిపోయారు. అక్కడే కొంత తేడా తెలుస్తుంది. ఆడపిల్ల అంటే అక్కడ పిల్ల, మరి నువ్వే ముద్రేసావు. రెండవది, ఎక్కడికన్నా వెళ్తున్నప్పుడు, ఎక్కడికన్నా చేసినప్పుడు అసలు స్త్రీకి ఇవ్వవలసిన కోటా కన్నా స్త్రీ ఒక పని పట్టుకుంటే లక్షణాలు ఏంటో మీరు మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ అయిన పోస్టులలో చూడండి, ఫిమేలే ఉంటారు. కారణం ఏంటంటే స్త్రీ ఎప్పుడు వేరే విషయాల్లో అంత తొందరగా ఆకర్షించబడదు. ఆకర్షించబడితే అది సాధించుకునే శక్తి సామర్థ్యాలు స్త్రీకి ఉంది. అది ఎలా వస్తుంది, పోపుల డబ్బులో నుంచి వస్తుందా, ఎక్కడి నుంచి వస్తుందా అనేది అనవసరం. కానీ తనకున్న ఆర్థిక పరిస్థితులను దీనిలో నుంచి మేనేజ్ చేయగలిగే శక్తి సామర్థ్యాలు స్త్రీకి ఉంది.
ఓకే.
కానీ ఇవన్నీ మనం మర్చిపోయి ఒక స్త్రీని ఎంతసేపటికి తూకంలో వేసినటువంటి ఆలోచనలే మనకున్నాయి. దీనివల్ల ఏం జరుగుతుంది, దీనివల్ల నష్టాలు ఇవి ఉన్నాయి, దీనివల్ల భద్రత ఇంత కావాలి, దీనివల్ల ఇవి జరుగుతున్నాయి అంటుంది. ఇది ఎప్పుడైతే ఇవన్నీ మనం సమయమైన వీటన్నిటికీ మెయిన్ ఇది కావాల్సింది ఏంటి అంటే చట్టం. ఎప్పుడైతే చట్టం చుట్టంగా మారకుండా సక్రమంగా అందరికీ ఉంటుందో స్త్రీ రక్షణ పెరుగుతుంది. ఎప్పుడైతే స్త్రీకి రక్షణ పెరుగుతుందో దేశాభివృద్ధి జరుగుతుంది. దేశాభివృద్ధి ఎప్పుడైతే జరుగుతుందో కుటుంబ వ్యవస్థ అనేది స్ట్రాంగ్గా అవుతుంది. అప్పుడు లివ్ ఇన్ రిలేషన్స్ అనేది అక్కర్లేదు. లేకపోతే మనకి అపార్ట్మెంట్ కల్చర్లో కూడా ఇప్పుడు కొత్త రకమైనటువంటి అంశాలు వచ్చినాయి, అవన్నీ కూడా అవసరం లేదు. భద్రత అనేది తను సొంతంగా చేసుకోగలిగి తన బాధ్యతలను తను తెలుసుకొని మాటలకి, నేను చాలామంది మేము కౌన్సిలింగ్ చేస్తున్నప్పుడు చాలా విషయాలు వింటాం. అతను చెప్పినటువంటి మాటలలో నేను మోసం పోయామంటే ఆమె ఎంత తెలివి తక్కువదో అర్థమైపోతుంది. ఎందుకంటే తుమ్మెద ఎప్పుడు పువ్వు వికసించినటువంటి పువ్వు మీద వాలాలనే ప్రయత్నం చేసి దానిలో తేనెను కొట్టేయాలని చూస్తుంది. అది ప్రకృతి ఇచ్చినటువంటి ధర్మం. కానీ ఆ అవకాశం కల్పించింది ఎవరు అనేది ఫస్ట్ మనం తెలుసుకోవాలి. తర్వాత రెండోది, కొబ్బరి చెట్టు ఎంత పైకి ఎదిగినా కానీ కొబ్బరికాయలో పైన ఉన్నటువంటి కాయలో నీరు వస్తుంది. అంటే ఆ చెట్టుకు తెలుసు నేను ఈ నీరుని ఎలా పైకి తీసుకెళ్ళాలి అని. మరి తన సొంత దీనిలో ఇంత తెలివైన మనిషి అయినటువంటి స్త్రీ దీనికి తన బాధ్యతలు ఏవి ఎలా తీసుకెళ్ళాలి, ఏవి ఎలా చేయాలి తెలియాల్సిన బాధ్యత ఉందా? మూడవది, స్త్రీ ఎక్కడికన్నా వెళ్తే అసలు రిజర్వేషన్ ఇవన్నీ అక్కర్లేదమ్మా, ఆటోమేటిక్ దొరికిపోతాయి. ఎందుకంటే ఎప్పుడైతే నీ తల్లిని కూతురిని గౌరవించటం మొదలుపెట్టావో ఆటోమేటిక్గా ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళకి కావాల్సిన సీటు కానీ ఏదైనా కానీ ఎవరైనా ఇవ్వగలుగుతారు. అంటే మనం ఇంతసేపటికి తన్ని తాను నిందించుకోవటం వల్ల తన యొక్క శక్తి దీనికి పోవటం వల్ల స్త్రీ ప్రతి క్షణము ప్రతిరోజు తన జీవితానికి పోరాటంగా మార్చుకుంటున్నది. కానీ ఆలోచనలో ఎప్పుడైతే మార్పు తెచ్చి ఎదుట వ్యక్తిని, తండ్రి లేనటువంటి శివాజీని తల్లి పెంచింది ఎవరు? జీజీబాయి. అలాగే మనము లాల్ బహదూర్ శాస్త్రి గారిని చూసుకుందాం. ఆయన దీనికి తల్లే కదా, చెరువు దాటుకుంటూ వెళ్ళిపోయి పొట్టివాడైనా గట్టివాడై పోళ్ళని ఇవి చేసి జై జవాన్ జై కిసాన్ అనేది తీసుకొచ్చారు.
అవును.
అట్లాగే మోక్షగుండ విశ్వేశ్వరయ్య 101 సంవత్సరాలు ఉండి కూడా చేసినటువంటి ఆయన దీనికి 101 సంవత్సరంలో కూడా దేశానికి సలహాలు ఇవ్వగలిగే స్థాయికి ఎదిగినటువంటి వాడు మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారు. అంటే ఇక్కడ స్త్రీ కూడా కొన్ని విషయాలలో మొల్ల రామాయణం అంటారు మన తెలంగాణలో రాసిన, అది ఒక్కసారి చదివిన వాళ్ళు ఎంతమంది ఉన్నారమ్మా మొల్ల రామాయణం? దానిలో ఏం చెప్పింది? ఆ మొల్ల రామాయణంలో చెప్పినటువంటి అంశాలలో స్త్రీ గీత దాటితే జరిగే బాధలు ఏంటో కూడా తను తను చెప్పింది. అంటే మనం ఇవన్నీ కూడా ఎంతసేపటికి మనకు చుట్టూ ఉన్న పరిజ్ఞానాలలో స్త్రీని తను తానుగా తక్కువ చేసుకోవటము, ఎంతసేపటికి నా జీవితంలో రుచికి అంటే నాలుకకి ఇచ్చినంత ఇంపార్టెన్స్ ఈ బొటన్ వేలికి ఇవ్వలేకపోయింది, ఈ బొటన్ వేలికి ఇచ్చినంత ఇంపార్టెన్స్ మళ్ళీ నాలుకకి ఇవ్వలేకపోయింది. ఈ రెండిటిని సమానంగా ఇవ్వగలిగితే మాట యొక్క నైపుణ్యం అంటే ఇక్కడ బొటన వేలు అంటే నా విజ్ఞానము, నాలుక అంటే ఆత్మారాముడు, శాంతి, భోజనం, ఇవన్నీ.
ప్రణతి.
ఈ రెండిటి మధ్యలో వ్యత్యాసాన్ని తెలుసుకోగలిగితే అప్పుడు తనకి ప్రతిరోజు కూడా మల్లె పువ్వులాగా, మొగలి పువ్వులాగా, సంపెంగ పువ్వులాగా మారిపోతుంది. అంటే సంపెంగ పువ్వు రాత్రిళ్ళు వాసన ఇచ్చినంత మాత్రాన కుటుంబ వ్యవస్థలో ఎంత సమయం ఇచ్చి ఎందరితో ఎలా మాట్లాడాలి, ఎలా చేయాలి అని. మొగలి పువ్వు సంవత్సరానికి ఒకటేసారి పూస్తుంది, కానీ అది ఎక్కడ పెట్టినా కానీ దాని యొక్క వాసన చేరుతుంది.
వాసన మాత్రం చాలా బాగుంటుంది.
ఒక స్త్రీ ఇంట్లో ఉంటే ఆ ఇంటి యొక్క కళ, ఆ ఇంటిలో ఉన్నటువంటి ప్రతి వస్తువు, ఏ వస్తువు కనపడకపోయినా కానీ మొట్టమొదటిగా అడిగేది నా టై ఎక్కడుంది అనగా టక్మని తెచ్చిచ్చేది అమ్మో, భార్య, కూతురు.
స్త్రీ అమ్మో.
సో ఇవి ఎప్పుడైతే తన ఇంపార్టెన్స్ తనే క్రియేట్ చేసుకోగలిగితే she the VIP for our life in the human beings. But ఆ విఐపిని తను గుర్తించలేక, తను చేసుకోలేక ప్రతి క్షణానికి నాకు నేను అనేది ఎప్పుడైతే తనలో ఎక్కువగా చొరపడిపోతుందో భయం అనేది చేరిపోతుంది. ఎప్పుడైతే భయం అనేది చేరిపోతుందో బొజ్జంకిని చూసినా భయపడతారు, బల్లిని చూసినా భయపడతారు, ఇంటి దీంట్లో పరిశుభ్రత దీంట్లో కూడా భయపడతారు. మార్పు నేర్పు చేసుకుంటే చిన్నప్పుడు అమ్మ మజ్జిగన్నం పెట్టినా చిన్న ఇది పెట్టినా కూడా చనిపోయేదాకా తలుచుకుంటారు. ఎవరు ఏది రుణాన్ని ఎప్పుడు దాకా ఉంచుకోవాలో ప్రతి మానవుడు గుర్తుంటుంది. స్త్రీ తన్ను తాను గుర్తించి చేస్తే ఎప్పుడు టు అడ్రస్ గురించి బాధపడక్కర్లేదు, ఫ్రమ్ అడ్రస్ గురించి ఆలోచించవలసిన అవసరం ఎక్కువగా ఉందమ్మా.
Okay sir, thank you, thank you very much.